శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జ్యోతిర్లింగ క్షేత్రము ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము. ఇది నర్మదా నదీ తీరం ఒడ్డున ఉంది. ఇది అద్భుతమైనటువంటి జ్యోతిర్లింగ క్షేత్రం అండి. దీంతో 5 జ్యోతిర్లింగ క్షేత్రాలను పూర్తి చేసుకున్నాను. పరమశివుని అనుగ్రహం కూడా పొందాను. మొదటగా కృష్ణేశ్వర ఆలయాన్ని దర్శించుకున్నాను. రెండవది త్రయంబకేశ్వర ఆలయాన్ని దర్శించుకున్నాను. అదేవిధంగా షిరిడి సాయినాథుని దర్శించుకున్నాను. శనిశంగనాపురి వెళ్ళి శనీశ్వరుని ఆశీస్సులు పొందాను. భీమశంకర ఆలయాన్ని దర్శించుకున్నాను. నాసిక్ త్రయంబకేశ్వర్, ఉజ్జయిని మహంకాళ దేవస్థానము, ఇలా 5 జ్యోతిర్లింగ క్షేత్రాలు ఈ నెల 20వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. మరి శని హోమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా అనుగ్రహం ప్రకటించయ్యా అని చెప్పేసి ఆ పరమశివుణ్ణి, శనీశ్వరుని నేను వేడుకున్నాను. అలాగే ఈ నెల 20వ తారీఖున జరిగే శని హోమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనండి, మంచి జరుగుతుంది.